అందరికీ నమస్తే, నేను గరిడేపల్లి సత్యనారాయణ. రష్యా క్యాన్సర్కి వ్యాక్సిన్ కనుక్కుంది. సో అన్ని క్యాన్సర్లకి అని చెప్పలేం కానీ కొన్ని క్యాన్సర్లకి ఉన్నట్టుగా ఆ క్లినికల్ ట్రయల్స్లో 100కి 100% రిజల్ట్స్ వచ్చినట్టుగా కనపడతా ఉంది. అయితే క్యాన్సర్కి సంబంధించినటువంటి లక్షణాలు ఏంటి అని దానికి వచ్చినప్పుడు, సో ఎంతకీ మానని పుండు, ఆ లక్షణాలని ఎంతకీ మానని పుండు రొమ్ము ప్రదేశంలో కానీ మరే ప్రదేశంలో కానీ కణుతుల్లాగా ఈ గట్టిపట్టం, పుట్టుమచ్చల్లో పులిపిరికాయల్లో మార్పులు రావటం, పుట్టుమచ్చ కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. ఇక అదేవిధంగా చాలా కాలంగా గొంతు బొంగురుపోయి ఉండటం, సో అదేవిధంగా గొంతు దగ్గు రావటం, సో రోజుల తరబడి అజీర్ణం, ఆహారం మింగేటప్పుడు కష్టంగా ఉండటం, ఇవి కూడా క్యాన్సర్ లక్షణాలు. జీర్ణ వ్యవస్థలో మలమూత్ర విసర్జన పద్ధతిలో ఆకస్మికమైనటువంటి మార్పులు వస్తాయి, ఇది కూడా క్యాన్సర్ లక్షణాల్లో ఒకటి. అదేవిధంగా మహిళల్లో చూసుకున్నప్పుడు స్త్రీలకు సంబంధించి తెల్లబట్ట అవటం, సకాలంలో బహిష్టు కాకపోవటం కూడా మనం ఈ క్యాన్సర్ లక్షణాలుగా కనిపిస్తూ ఉన్నాయి. పై వాటిలలో ఇప్పుడు చెప్పినటువంటి వాటిలలో ఏమైనా లక్షణాలు ఉంటే వెంటనే మీ డాక్టర్, ఫ్యామిలీ డాక్టర్ కానీ మీ సమీపంలో ఉన్నటువంటి డాక్టర్ కానీ సంప్రదించండి. New Laqshya organisation, we fight against cancer, we fight against cancer, we fight against cancer. Enteromix vaccine, ENTEROMIX, Entro mix, MIX mix, ENTEROMIX, Enteromix వ్యాక్సిన్ని రష్యా ఇవాళ మనకి కనుక్కుంది. సహజంగా క్యాన్సర్ అంటే గోరు కానీ లేకపోతే వెంట్రుకలు తప్ప హ్యూమన్ బాడీలో ఏటికైనా రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ క్యాన్సర్ వ్యాక్సిన్ని రష్యా కనుక్కున్నది ప్రపంచంకి ఇది శుభవార్తగా భావించవచ్చు, ఎందుకంటే అట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ ఎంట్రోమిక్స్ వ్యాక్సిన్ ఏదైతే ఉందో ఈ క్యాన్సర్ సంబంధించిన వ్యాక్సిన్ ఇది. ఈ క్యాన్సర్ వ్యాక్సిన్ కనుగొన్నట్టుగా రష్యా ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. ఇది ఈ వ్యాక్సిన్ చేయటం వల్ల ఇప్పటికే మనం కరోనా వ్యాక్సిన్ చూసాం. ఈ క్యాన్సర్ వ్యాక్సిన్కి సంబంధించి ఏదైతే ఉందో క్యాన్సర్ బాధితులకి ఈ వ్యాక్సిన్ చేసినప్పుడు ట్యూమర్లను కరిగించి వాటిని నాశనం చేస్తుందని చెప్పేసి రష్యా ఆరోగ్య శాఖ తెలియజేస్తూ ఉంది. సో ఇది ముఖ్యంగా అంటే నేను ఇప్పటికే చెప్పాను, తలలో వెంట్రుకలు గోర్లకి తప్ప హ్యూమన్ బాడీలో క్యాన్సర్ దేనికైనా, కణుతులు దేనికైనా వచ్చే అవకాశం ఉంది. అయితే ఈ రష్యా తయారు చేసినటువంటి ఈ క్యాన్సర్ వ్యాక్సిన్ అంటే ఊపిరితిత్తులు, లంగ్స్ అంటే ఛాతీ, రొమ్ము క్యాన్సర్ ప్రధానంగా పెద్దపేగు క్యాన్సర్లకి చెక్ పెడుతుందని చెప్పేసి రష్యా చెప్తా ఉంది. సో ఇందులో federal medical and biological agency దీన్ని అభివృద్ధి చేసింది. క్లినికల్ ట్రయల్స్లో 100కి 100% రిజల్ట్స్ వచ్చినట్టుగా మనకు అర్థమవుతోంది. ఆ విధంగా ఉన్నదని చెప్పేసి రష్యన్ గవర్నమెంట్ చెప్తున్న నేపథ్యంలో దీని వినియోగానికి సంబంధించి ఆరోగ్య శాఖ తుది అనుమతుల కోసం ఎదురు చూస్తున్నట్టుగా మనకు అర్థమవుతోంది. సో కొంత ఇప్పటిదాకా ప్రపంచాన్ని పట్టి పీడిస్తున్నటువంటి క్యాన్సర్ వ్యాక్సిన్ కనుక్కోవటం చాలా స్వాగతిస్తూ ఉన్నాం. ఆ విధంగా ముందుకు పోతా ఉన్నాం సోదరులారా, సోదరీమణులారా. సో ఇప్పుడు గతంలో ఎవరైనా క్యాన్సర్ వస్తే క్యాన్సర్ అనేది, క్యాన్సర్కి సంబంధించి 4 స్టేజ్లు ఉంటాయి. First stage, second, third, fourth స్టేజ్లు. First సెకండ్లో వస్తే 10 నుంచి 20 ఏళ్ళు, 30 ఏళ్ళు బతికిన వాళ్ళు ఉన్నారు. థర్డ్ అయితే కొన్ని సంవత్సరాలు, ఫోర్త్ అయితే కష్టం. సో ఈ వ్యాక్సిన్ కనుక్కోవటం మానవ పురోభివృద్ధికి సైన్స్, ఆధునిక మెడికల్ సైన్స్ వేసినటువంటి ఒక గోల్డెన్ స్టెప్గా, ఒక గోల్డెన్ అంటే ఒక ముందడుగుగా మనం భావించవచ్చు. ఆ విధంగా ముందుకు పోతున్నాం తెలియజేసుకుంటూ, సో పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ, నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation.